నెల్లూరు జిల్లా ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ రూపొందించి అభివృద్ది చేయబోతున్నట్లు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటి చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మాస్టర్ ప్లాన్పై నుడా వైస్ చైర్మన్ సూర్య తేజతో కలిసి కోటంరెడ్డి అధికారులతో సమావేశం నిర్వహించారు. రెండు వేల నలభై ఒకటి టార్గెట్గా నుడా పరిధిలో ఎక్కడెక్కడ పరిశ్రమల స్థాపన, రోడ్లు, డ్రైనేజీ వంటి వసతుల కల్పనకు మాస్టర్ ప్లాన్ అవసరం ఉంటుందన్నారు. మాస్టర్ ప్లాన్ రూపొందించి తద్వారా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని కోటంరెడ్డి తెలిపారు. మరోసారి అభివృద్ధి అజెండాగా పనిచేయబోతున్నట్లు స్పష్టం చేశారు. మాస్టర్ ప్లాన్ ఆధారంగా రింగ్ రోడ్లు, బైపాస్ రోడ్లు, ప్రధాన నీటి సరఫరా, పార్కుల అభివృద్ధికి పెద్దపీట వేస్తామన్నారు. మాస్టర్ ప్లాన్ను త్వరితగతిన ఇవ్వమని ఇప్పటికే ఆర్వీ కన్సల్టెన్సీని కోరామని, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్, కావలి మున్సిపాలిటీకి సంబంధించి మాస్టర్ ప్లాన్ ఇప్పటికే ప్రభుత్వానికి పంపామన్నారు. వైస్ చైర్మన్ సూర్యతేజ మాట్లాడుతూ తీర ప్రాంతం జిల్లా కావడంతో దాని సమగ్ర అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నామన్నారు.
కొన్ని రాలేదండి, కొన్ని వల్ల అలా కాదు. ముందుగా మాస్టర్ ప్లాన్ అప్లై చేయాలి. ముందు మాస్టర్ ప్లాన్ తయారైతేనే దాంట్లో కూడా మాకు రింగ్ రోడ్ కూడా వచ్చేస్తుంది. అదే రకంగా ఈరోజు మొత్తం జిల్లా మొత్తం తొమ్మిది వేల ఆరు వందల పదహారు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంది మన నుడా. ఇప్పుడు ప్రజెంట్ మాస్టర్ ప్లాన్ వచ్చి దాదాపు పంతొమ్మిది వందల చిల్లర ఈరోజు తయారు చేస్తున్నాం. దాదాపు మేము అడిగాం, మా వీసీ గారు చెప్పారు మీకు ఎటువంటి కోఆపరేషన్ కావాలో మేము ఇస్తాం. అదే రకంగా దీంట్లో రైల్వే లైన్ మీరు చూపెట్టలేదు. రైల్వే లైన్ కూడా ఈ పక్క భూమి ఉన్నా ఆ పక్క భూమి ఉన్నా దాటాలంటే అది ఇబ్బంది. అది కూడా చూపిస్తే అది బాగుండు అని చెప్పి మా వీసీ గారు అడగటం కూడా వాళ్ళు అవన్నీ కూడా పాయింట్ రాసుకున్నారు. ఏదైనా కూడా మాస్టర్ ప్లాన్ అనేది ఒక మంచిగా తయారైతే ఎక్కడ మనం మన కంపెనీస్కి స్థలాలు ఇవ్వచ్చు, ఎక్కడ మనకు వచ్చే ఇండస్ట్రీస్కి ఇవ్వచ్చు, ఎక్కడ అభివృద్ధి చేయొచ్చు. ఒకవేళ ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఎక్కడన్నా ఉంటే ఆ స్థలాల్లో ఎంఏజీ లేఅవుట్లు ఎక్కడ ఇవ్వచ్చు, ఇదంతా కూడా ఒక మాస్టర్ ప్లాన్ ఉంటుందన్నమాట. ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా దాదాపు నెల్లూరు బట్ కావలి ఈ రెండు కూడా మేము ప్రభుత్వాన్ని సబ్మిట్ చేయడం జరిగింది. అదే రకంగా మొత్తం మొత్తం వచ్చి పదిహేను మండలాలు, నూట నలభై ఆరు విలేజెస్, వాటితోటి నెల్లూరు, కావలి, ఇటు బుచ్చిరెడ్డిపాళెం, అల్లూరు ఇవన్నీ కూడా కోవూరు అన్నీ కలుస్తాయి. మొదటి విడతలో మొత్తం పంతొమ్మిది వందల కిలోమీటర్లు చేయబోతున్నాం. ఇదే జరిగితే మూడు నెలల్లో ఒక మంచి అర్బన్ డెవలప్మెంట్గా అభివృద్ధి వైపు ఎలా వెళ్ళాలి, ఎక్కడ రోడ్లు, ఎక్కడ రింగ్ రోడ్డు, ఇవన్నీ కూడా మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. మొత్తం మౌలిక సదుపాయాలు, అదే రకంగా వాటిల్లోనే పేదలకు ఇళ్ళు, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. మరి నాలుగు సంవత్సరాలు ఎందుకు లేట్ అయిందో మాకు అర్థం కావట్లే. అంటే నేను అనకూడదు, గత ప్రభుత్వం దీని మీద ఇంట్రెస్ట్ చూపించలేదు, ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితిలో కూడా లేదు. నాలుగు సంవత్సరాలు ఆగిందంటే ఇది ఎవరి లోపం? కనీసం వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టే పరిస్థితి లేదు, వాళ్ళతో కోఆర్డినేషన్ లేదు, పూర్తి నెగ్లెన్స్ చేశారు ఈరోజు. అందుకనే మేము వాళ్ళు మూడు నెలలు ఇప్పుడు అడిగారు టైం. మేము చెప్పాం మా వీసీ గారు, మేము నాలుగు నెలలు ఇస్తాం, మీరు అర్జెంటుగా పూర్తి చేయండి, ఇది చేయాలి. ఎందుకంటే ఇప్పటికే నెల్లూరు గతంలో నెంబర్ వన్ వచ్చాం నుడా, ఇటు నెక్లెస్ రోడ్లు చేయటం కానివ్వండి, అదే రకంగా పార్కులు చేయటం కానివ్వండి, అన్నిట్లో. అదే రకంగా ఈసారి కూడా ఈ మాస్టర్ ప్లాన్ తయారీలో కానివ్వండి, అదే రకంగా ఈ మొత్తం ఈ సబ్మిట్ చేయటంలో కానివ్వండి, ఇండస్ట్రీస్ ఈరోజు మనం మద్రాసు దగ్గరలో ఉన్నాం, అదే రకంగా మనకి మా ఒక మంచి సముద్ర తీరం ఉంది, ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్ పెరిగే అవకాశం ఉంది. దాని తగ్గ కూడా ఎక్కువ ఎంఏజీ లేఅవుట్లు, మాకు ఒక ఐఏఎస్ ఆఫీసరు దీనికి వీసీగా ఉండటం మా అదృష్టం. అదే రకంగా మంచి స్టాఫ్ ఉంది, ఇంకొక కొద్దిమందిగా నియమించుకుంటే ఒక బెస్ట్ నుడా అయ్యేటటువంటి అవకాశం ఉంది. తప్పకుండా మీ అందరి మద్దతుతో, మంత్రి నారాయణ గారి సహకారంతో ఇది నెంబర్ వన్ నుడాగా తయారు చేస్తామని, నాలుగు నెలలంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ అర్బన్ డెవలప్మెంట్ ఇరవై ఐదు సంవత్సరాలు అప్పటి వరకు ఎలా ఉంటుందో నెల్లూరు అది తయారు చేయబోతున్నాం. అది అదే అదే కానీ తయారైతే తొందరలో ఇరవై ఐదు సంవత్సరాలకు అయ్యేటువంటి అభివృద్ధి ఈ నుడా చూపించబోతుందని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. తప్పకుండా ఎంఐజీ లేఅవుట్లు వేస్తాం, ఆదాయాన్ని పెంచుకుంటాం, అన్ని గ్రామాలకి రోడ్ల సదుపాయం చూపిస్తాం. ఎక్కడైతే అదే రకంగా మాకు మాకున్నటువంటి ఆదాయాన్ని పెంచుకున్నప్పుడు మాలో ఒక ఆలోచన ఉంది, నెల్లూరుకి తూర్పు పడమర ప్రాంతం కలిపేటందుకు ఒక రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కానివ్వండి, అదే రకంగా నెంబర్ టూ తీసుకుంటే I love Nellore జిల్లా అంటే నెల్లూరు జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ పేరు I love అనేది రావాలి. మేము మా ఊరిని ప్రేమిస్తున్నాం, మా వీధిని ప్రేమిస్తున్నాం అనేది రెండో కాన్సెప్ట్ మాది. అదే రకంగా ఎక్కడ కూడా మారుమూల గ్రామాల్లో కూడా మేము ఎంఏజీ లేఅవుట్లలో ఒక ఆదాయం తెచ్చుకొని అన్నీ పరిశీలించి అన్ని ప్రాంతాలని, మా నుడా పరిధిలో ఉన్న జిల్లా ప్రాంతాన్నింటిని కూడా మేము అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మేము అందరం ఉన్నాం. మా వీసీ గారు, మా అధికారులు అందరూ ఉన్నాం. తప్పకుండా జిల్లాని అభివృద్ధిలో నారాయణ గారి నాయకత్వంలో మొత్తం నుడాని నెంబర్ వన్గా ఈ రాష్ట్రంలో నిలుస్తామని కూడా మీ అందరి ముందు తెలియజేస్తున్నాం.